చేతన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జడల సుగుణ రఘునాథ్ వారి సహకారంతో జగిత్యాలలోని సంస్థ కార్యాలయంలో రెండు వందల యాభై మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి భువనగిరి నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశంలో వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకుంటామన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు బదులు మట్టి వినాయక విగ్రహాలు వాడితే ప్రకృతికి మేలు జరగడంతో పాటు మనం ఆరోగ్యంగా ఉంటామని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల భవిష్యత్తు తరాలకు ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చేతన సంస్థ అధ్యక్షుడు కోట శివకుమార్ మరియు సంస్థ సభ్యులు కొండ్ర రాజ్ కుమార్, పడకంటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని దేవుళ్ళలో మూలదేవుడు గణపతి దేవుడు. మరి ప్రకృతి పరంగా మన చెరువులలో కూడిన మట్టిని తొలగించి రైతులకు నీళ్లు పుష్కలంగా ఉండేందుకు ఈ ప్రకృతి పరంగా ఏర్పాటు చేసిన మన సాంప్రదాయ పండుగను మట్టి గణపతులతోనే అందరూ కూడా నిర్వహించుకొని పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు మరి చేతన పర్యావరణ పరిరక్షణ ఎన్జిఓ వాళ్ళు ఈ యొక్క మట్టి విగ్రహాలను అందరూ కూడా మట్టి విగ్రహాలను వాడుకొని వారు పూజ నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్నిలో నన్ను భాగ్యస్వామ్యం చేసినందుకు సంతోషిస్తూ ప్రజలందరూ కూడా ఈ మట్టి గణపతిని వాళ్ళ ఇంట్లో పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాలని, తద్వారా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం వర్షాల వల్ల మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో, మరి ఇలాంటి అవస్థలు మనకు కలగకుండా ఉండేందుకు మన యొక్క చెరువులు నాలాలు అన్నీ సంరక్షించుకొని మట్టి గణపతిని పూజించి అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
పండుగ వినాయక నవరాత్రి ఉత్సవాలు మనం ఘనంగా జరుపుకుంటాము. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకంతో పర్యావరణానికి బాగా నష్టం వాటిల్లుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించి మన ప్రకృతికి మనం సహాయం చేసిన వాళ్ళం, ప్రకృతిని కాపాడుకుంటే మనం మన నుంచి మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని కాపాడడానికి మేము సైతం మన ముందుకు వచ్చి మట్టి వినాయకుడిని ఈ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా ప్రకృతిలో ప్రకృతికి నష్టం కలిగించకుండా ఉంటూ ప్రకృతిని కాపాడుకుంటూ మన ప్రజలందరినీ కాపాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.